శివం అంటేనే అంతు చిక్కని ఓ అద్భుతం. మరి ఈ మహాశివరాత్రికి ఆ పరమశివుని ఉగ్రరూపమైన భైరవ స్వామిని దర్శించుకోవాలని అనుకుంటున్నారా? ఎవరూ వెళ్ళని చోటికి, అద్భుతమైన అడవుల మధ్య ఉన్న ఓ శక్తివంతమైన క్షేత్రానికి వెళ్ళాలనుకునే వారికి ఇదే మంచి అవకాశం. అదే మొండి భైరవ కోన. నల్లమల అడవిలో దాగి ఉన్న ఈ మిస్టరీ ఏమిటి? ఇక్కడ స్వామివారు తల లేకుండా మొండిగా ఎందుకు కొలువై ఉన్నారు? ఈ శివరాత్రికి మీరు తప్పక తెలుసుకోవాల్సిన రహస్యాలు ఈ వీడియోలో చూద్దాం.
ఆ, ఆ, ఆ.
పార్వతీదేవి, ఆయన ఈశ్వరుడే. కింద పండబెట్టిన మాత్రం విగ్రహాలు మాత్రం మొండి భైరవుడు.
ఎక్కడ కింద ఉన్నాయి? అటు అటు కాదు కనిపిస్తాయి.
ఆ, అటు సైడ్కి అటు.
ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠం సమీపంలో దట్టమైన అరణ్యాల మధ్య ఈ క్షేత్రం ఉంది. సాధారణంగా శివాలయాల్లో మనం లింగాకారాన్ని లేదా పూర్ణ విగ్రహాన్ని చూస్తాం. కానీ ఇక్కడ మాత్రం స్వామివారు తల లేకుండా మొండి రూపంలో దర్శనమిస్తారు. అందుకనే ఈ ప్రాంతాన్ని మొండి భైరవ కోన అని పిలుస్తారు. శివరాత్రి సమయంలో ఇక్కడి వాతావరణం చాలా ఆధ్యాత్మికంగా, ఎంతో శక్తివంతంగా మారుతుంది. ఈ ఆలయానికి ఉన్న అతిపెద్ద రహస్యం స్వామివారి విగ్రహం ముందున్న చిన్న కోనేరు నుండి నిరంతరం నీరు ఉబికి రావటం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఎండలు మండిపోయే వేసవిలో కూడా ఈ నీటి ప్రవాహం ఆగదు. కొండపైన ఎక్కడా నీటి వనరు లేకపోయినా ఈ జలపాతం ఎలా వస్తుంది అనేది నేటికీ ఒక అంతు చిక్కని ప్రశ్న. ఈ శివరాత్రికి ఇక్కడ స్నానం చేసి స్వామిని దర్శించుకుంటే కఠినమైన వ్యాధులు సైతం నయమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ క్షేత్రానికి చేరుకోవటం ఒక సాహసయాత్ర లాంటిది. ప్రకృతిని ప్రేమిస్తూ ట్రెక్కింగ్ ఇష్టపడే వారికి ఈ శివరాత్రి యాత్ర ఒక మరుపురాని అనుభూతినిస్తుంది.
అలా ఆపేయండి సార్.
అడవి మార్గంలో వెళుతున్నప్పుడు ఆ ప్రశాంతత, భైరవ స్వామి నామస్మరణ మనసుకు ఎంతో హాయినిస్తాయి. చుట్టూ ఉన్న అష్టభైరవుల విగ్రహాలు మనల్ని మరో లోకానికి తీసుకువెళతాయి. సో ఫ్రెండ్స్, ఈ శివరాత్రికి మీరు కూడా కొత్తగా ఆధ్యాత్మికంగా ఏదైనా ప్లాన్ చేయాలనుకుంటే మొండి భైరవ కోన ఒక ఉత్తమ ఎంపిక. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ. ఇక ఆలస్యం చేయకుండా వీడియో చూడటం మొదలు పెడదాం.
ఈ వీడియోలో మనం కడప డిస్టిక్లోని మైదుకూరుకు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మొండి భైరవ కోనకు వెళుతున్నాం. మైదుకూరు నుండి ఓనిపెంట మీదుగా పద్దెనిమిది కిలోమీటర్లు వెళ్ళి అక్కడ నుండి కంప్లీట్గా పద్దెనిమిది కిలోమీటర్లు ఆఫ్ రోడ్లో వెళ్ళాలి. ఫారెస్ట్లోని చెక్ పోస్ట్ వద్ద వెహికల్స్ అన్నీ చెక్ చేసి ఫారెస్ట్ ఆఫీసర్స్ మొండి భైరవ కోనకి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తారు. మేము ముందుకు వెళుతున్న కొద్దీ చాలా కష్టంగా ఉంది. ఈ రూట్లో కారుతో వెళ్ళటం అంటే అసాధ్యమే అని చెప్పాలి. బాగా ఇరుకైన మట్టి దారిలో కనీసం ఎదురుగా వస్తున్న బైక్ను దాటాలన్నా చాలా ఇబ్బంది పడాల్సిందే. ఇటువంటి దారిలో మా కారుకు ఆటోలు కానీ ట్రాక్టర్లు కానీ ఎదురుగా వస్తే ఆ ప్రాబ్లం అంతా ఇంతా కాదు.
భలే ప్లేస్లో వచ్చారు. కొంచెం రండి అండి ఇటు. చూసుకో, వెళ్ళపోతే ఆపు. చూసి వెళ్ళు, వెళ్ళపోతే ఆపేద్దాం.
చూడండి, మేము ఎంత ఇబ్బంది పడుతూ మొండి భైరవ కోనకు వెళుతున్నామో.
అలా ఆపేయండి సార్. ఏ ఆటోరా, మీరు అలాగే ఉంచేయండి. కాదు కాదు, అవి కూడా రానిద్దాం. వెళ్ళండి అమ్మా, అలాగే స్లోగా వెళ్ళండి. అలా ఆపేయండి మీరు, కదమాకండి. అటు వెళ్ళ ఎక్కలేవు, ఆటోలు కష్టం ఎక్కటం. అక్కడే ఉంచండి, ట్రాక్టర్లు రావాలి, మీరు కదపండి, అక్కడే ఉంచండి మీరు.
ఆడి ఎవరు పొమ్మని చెప్పు.
అది వెళ్తలేదు. ఓకే ఓకే, మళ్ళీ వెనక్కి కొట్టాలి,
ఆయన పొమ్మని ఇంకేంటి రమణ గారికి మొత్తం వచ్చి
ఫ్రెండ్స్, మీకు నా సజెషన్ ఏమిటంటే, మీరు మొండి భైరవ కోనకు వెళ్ళాలంటే ట్రాక్టర్లో కానీ జీపులో కానీ వెళ్ళండి.
మళ్ళీ వెనక్కి వెళ్ళండి.
మాకు ఇక్కడ పరిస్థితి తెలియక కారుతో వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నాము. ట్రాక్టర్లో మొండి భైరవ కోనకు వెళ్ళడానికి ఒక మనిషికి నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. మాకు ఆ విషయం తెలియక మేము కారులో వెళ్తున్నాము. పద్దెనిమిది కిలోమీటర్లు మూడు గంటల ప్రయాణం తర్వాత ఫైనల్గా మేము మొండి భైరవ కోనకు చేరుకున్నాము. మొండి భైరవ కోన చాలా దట్టమైన అడవిలో ఉండటం వలన ఇక్కడికి చాలా తక్కువ మంది వస్తారు. మేము ఇక్కడికి మహాశివరాత్రి రోజున వెళ్ళాము. సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి మహాశివరాత్రికి వచ్చే భక్తులందరూ ఇక్కడికి సాయంత్రం చేరుకుంటారు. అందువలన మేము మొండి భైరవ కోనలో చూడవలసిన ప్రదేశాలన్నీ చూసి ట్రాఫిక్లో మా కారుతో ఇబ్బంది పడకుండా తొందరగా రిటర్న్ అవుతాము. మొండి భైరవ కోన ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి ఒడిలో ఉంది. ఇంత దారుణంగా ఉన్న రోడ్డు చూసి నేను ఈ ఫారెస్ట్లో గుడి చాలా చిన్నగా ఉంటుందని, భక్తులకు ఎటువంటి సదుపాయాలు ఉండవని అనుకున్నాను. కానీ ఇక్కడ చూడండి, భక్తులకు రూమ్స్ కూడా కట్టించారు. స్నానాలు చేయడానికి ట్యాప్స్ కూడా ఉన్నాయి.
ఓ
ఇక్కడికి వచ్చిన భక్తులు భైరవ స్వామికి మొక్కుకొని కోళ్లను మేకలను బలిస్తారు.
మొండి భైరవ కోనకు ఈ చుట్టుపక్కల ఉన్న కొన్ని ఊర్ల వారు మాత్రమే వస్తారు. ఎక్కువ మందికి ఈ గుడి గురించి అంతగా తెలియదు. మేము విజయవాడ నుండి ఇక్కడికి వచ్చామంటే అక్కడ వారందరూ చాలా ఆశ్చర్యపోయి మీకు ఈ టెంపుల్ గురించి ఎలా తెలిసిందని అడిగారు. ఇంత దట్టమైన అడవిలో భక్తుల సౌకర్యార్థం ఇన్ని కట్టడాలు ఉన్నాయంటే గొప్ప విషయమే. ఈ గుడి మల్లాలమ్మ తల్లి గుడి. గుడిలోకి వెళ్ళి మొండి భైరవ కోన చరిత్రను తెలుసుకుందాం.
ఇక్కడ ఆవులు తోలుకొని బై కొండయ్య స్వామి అని, కొండయ్య కొండయ్య పదహారేళ్ళ బాలుడు ఆవులు తోలుకొని వచ్చాను అనమాట. తోలుకొని వచ్చి నీళ్ళు లేవు.
ఓకే.
నీళ్ళు లేక బాగా ఇబ్బంది అయిపోయింది.
ఆ!
ఈ తగ్గులో ఈమె, ఈ తల్లి, ఈ మల్లాలమ్మ తల్లి, మల్లాలమ్మ, ఈ మల్లాలమ్మ తల్లి కాడ ఆ కొండయ్య ఆయన ముక్కుబడి పెట్టిండు.
ఆ! మల్లాలమ్మ తల్లి, తల్లి పేరు. ఆ! ఆ! ఆ!
తల్లి నా శిరస్సు నరుక్కుంటాను, నీళ్ళు ఇచ్చానని ముక్కుబడి పెట్టిండు.
ఆ! ఆ!
ముక్కుబడి పెట్టిన తర్వాత
ఆ!
నీళ్ళు వచ్చినాయి.
హ్మ్.
ఇక్కడ అక్కడ బ్యాక్ సైడ్
అక్కడ ఉంటాయి ఇప్పుడు చూడొచ్చు ఎళ్లి.
ఇప్పుడు చూడొచ్చు.
ఓకే.
ఆ పేట మాదిరి పగిలిపోయి పగిలి నీళ్ళు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. ఆ!
నీళ్ళు వచ్చి అక్కడ పోయి చూసుకుంటే అతను సౌండ్ వచ్చే వరకు పోయి చూసుకున్నాడు.
ఆ! ఆ!
చూసుకొని పోయి ఆవులు ఆయన నీళ్లు తాగేసి ఇంటికి వెళ్ళిపోయాడు.
ఆ! ఆ!
ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా కొన్నాళ్ళకు వచ్చాడు.
ఆ!
వచ్చి బంధువుమిత్రులతో ఏటలు కోసుకొని తిని మళ్ళా మధ్యలోకి వెళ్ళిపోయి మళ్ళా వచ్చిండు.
హ్మ్. ఆ! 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 వెనక్కి తిరిగి మళ్ళ వచ్చాడు. ఆ!
మళ్ళా వచ్చి అదే పెట్టా మళ్ళా
హ్మ్. హ్మ్.
నరుకున్నాడు అనమాట.
హ్మ్.
బుగ్గగానే శిల అయిపోయిండు, తలకాయ సమాధి చేసిండు.
ఆహా! తలకాయ సమాధి. శిల కూడా ఉంటదా? సమాధి శిల?
శిల ఉంది, బుగ్గగానే శిల ఉంది, శిల ఉంది అక్కడ సమాధి సమాధి కూడా ఉంది.
ఆహా! ఆ! ఆ! ఆహా! అప్పటి నుంచి ఆయన దేవుడిగా కొలుస్తారు ఇక్కడ. ఈ చుట్టుపక్కల ఊర్లు మొత్తం దేవుడిగా కొలుస్తారు.
బెల్లమన్నం ప్రసాదం పెట్టాలంటే ఫస్ట్ ఆ గుళ్ళోకి పోయేసి అక్కడ అక్కడ పెట్టి ప్రసాదం పెట్టి ఇక్కడ ప్రసాదం పెట్టి ఏటలు కోసుకుంటారు ఇక్కడ.
ఆ! ఓహోహో! ఫస్టే అక్కడ పెట్టాలి. హ్మ్.
మెయిన్
శివుడు గుడి ఉంటదండి లోపల?
శివుడు ఉంది, విఘ్నేశ్వర స్వామి, శివుడు, పార్వతి ఉంది.
ఆ! ఉంటా. హ్మ్.
కానీ ఆయన విగ్రహాలు తెచ్చిపెట్టిందని భైరకొండయ్య గుడి, భైరేశ్వరుడు అంటారు, రెండు అంటారు.
హ్మ్. హుహు. ఓకే.
భైరకొండయ్య గుడి అంటారు, భైరేశ్వరుడు గుడి అని.
హ్మ్. హ్మ్.
మొండి భైరవ కోన గుడి దగ్గరే సీతారాముల వారి గుడి కూడా ఉంది. ఇప్పుడు మనం మొండి భైరవ కోన గుడిని చూద్దాం.
ఆమె పార్వతీదేవి, ఆయన ఈశ్వరుడే. కింద పండబెట్టిన మాత్రం విగ్రహాలు మాత్రం మొండి భైరవుడు.
ఎక్కడ కింద ఉన్నాయి? అటు అటు కనిపిస్తాయి.
ఆ, అటు సైడ్కి అటు.
భైరవుడు పశువులకు నీళ్ల కోసం తన తలను మల్లాలమ్మ తల్లికి అర్పించాడు. తలను మాత్రం ఈ గుడి ప్రక్కనే సమాధి చేశారు. మొండెం మాత్రం ఈ గుడిలోనే ఉంది. అందువలనే ఈ గుడికి మొండి భైరవ కోన అని పేరు వచ్చిందేమో. గుడికి ఎడమవైపు భైరవుని తలను సమాధి చేసిన ప్రాంతాన్ని చూద్దాం. ఇదే భైరవుని సమాధి. ఇక్కడే భైరవుని తలను సమాధి చేశారు. ఈ సమాధి ప్రక్కనే భైరవుడు పశువుల కోసం నీళ్లు ఇస్తే తన తలను అర్పిస్తానని మలాలమ్మ తల్లికి మొక్కుకున్నాడు. అలా మొక్కుకున్న ఎమ్మటనే ఒక చిన్న నీళ్ల చిలమ ఇక్కడ ఏర్పడింది. ఇప్పుడు వెళ్ళి ఆ నీళ్ల చిలమను చూద్దాం. ఈ నీటి చిలమలో ఒక అడుగు లోతున మాత్రమే నీళ్లు ఉన్నాయి. ఈ నీళ్లను రెండు మోటార్స్తో తోడి ట్యాంకుల్లో ఎక్కిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఈ నీటితోనే స్నానం చేస్తారు. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఒక అడుగు లోతులో ఉన్న నీటి చలమలోని నీరు ఎంత తోడినా అవ్వకుండా నిరంతరం ఒకే లెవెల్లో ఉంటుంది. ఇది మాత్రం నిజంగా అద్భుతమే. ఇది భైరవుని మహిమ అని ఇక్కడికి వచ్చిన భక్తులందరూ అంటారు. ఇక్కడ రెండు కోనేరులు ఉన్నాయి. మహాశివరాత్రికి వచ్చిన భక్తులందరికీ ఉచిత అన్నదాన సౌకర్యం కల్పిస్తారు.
మేము కూడా వెళ్తాం. అమౌంట్ తీయండి.
బాగుందండి, టిఫిన్ చేసాము. ఏమండి,
ఈ గుడి ధర్మకర్త అయిన బాలిరెడ్డి గారు ఎంతో కష్టపడి ఈ గుడిని డెవలప్ చేశారు.
గుడి మొత్తం మీరే కట్టించారు ఇక్కడ? మీకు భైరవ స్వామి ఏమన్నా
ఆయనకి ఇప్పుడు తొంభై ఏడు సంవత్సరాలు.
బాబాయ్.
భక్తితో?
ఆయన మమ్మల్ని చాలా ఆత్మీయంగా పలకరించారు.
మేము కూడా. ఆహా. ప్రతి ఆదివారం శనివారం వస్తారు. ఎలాగే వస్తారండి? ట్రాక్టర్ మీద రావాల్సిందేనా? జీప్ మీద వస్తారా? ఆహా. ఆ. కానీ చాలా కష్టం కదండి దారి. మేము కారు మీద.
ఆయనతో మేము చాలా సమయం మాట్లాడి అక్కడ ఉన్న విశేషాలన్నీ తెలుసుకున్నాము. ఈ భైరవుని గుడికి దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి గుడి, అమ్మవారి గుడులు ఉన్నాయి. ఈ గుళ్ళకు ఎదురుగా రెండు ఎత్తైన రాతి ధ్వజస్తంభాలు ఉన్నాయి. Thank you friends, thank you for watching.
రేపు మళ్ళీ నేను ఈ శివరాత్రి వీడియో సిరీస్లలో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.